Sonalika tractor.
రైతు సోదరులకి ముఖ్య గమనిక: టెస్టిమోనియల్ వీడియోలపై ఉన్న అభిప్రాయాలు మరియు వ్యక్తిగత వినియోగదారులకు మాత్రమే చెందినవి. మా అభిప్రాయాలు మరియు ప్రతిబింబించవు. అనుభవాలు నిర్దిష్ట వినియోగదారుకు వ్యక్తిగతమైనవి మరియు ఈ ఉత్పత్తి యొక్క వినియోగదారులందరికీ తప్పనిసరిగా ప్రతినిధి కాకపోవచ్చు. మేము వారి ఉత్పత్తి వినియోగదారుల టెస్టిమోనియల్ వీడియోలు కవర్ చేయడానికి మరియు కంపెనీ నుండి పరిహారం పొందడానికి కంపెనీతో అనుబంధంగా ఉన్నాము. టెస్టిమోనియల్ వీడియోలు కవర్ చేయబడిన వినియోగదారుల కంపెనీ నుండి లేదా మా నుండి ఎటువంటి పరిహారం పొందరు. కనుక రైతు సోదరులు ఇది గమనించగలరు.
Hi friends, welcome to RJ Creations. Friends, ఈరోజు వచ్చేసి అయితే మనం కరీంనగర్ జిల్లా గోపాల్పూర్ గ్రామంలో ఉన్నాం. ఇది వచ్చేసి మనకు sonalika Mahabali RX 42 ఇది వచ్చేసి మోడల్ వచ్చేసి మనకి ఇక్కడ ఒక రైతు గత కొంతకాలంగా అయితే మనకి ఇక్కడ మహాబలి 4 వీల్ డ్రైవ్ అయితే వాడుతున్నాడు. ఈ రైతును అడిగి ఈ బండి మనకు రైతుకు ఎట్లా ఉంది అని చెప్పి మొత్తం మనం పూర్తిగా తెలుసుకుందాం. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే, శ్రీనివాస్.
అన్న ఇప్పుడు ఈ ట్రాక్టర్ మీరు ఎప్పుడు తీసుకున్నారు?
గత 3 సంవత్సరాలు అవుతుంది.
ఇది వాడబట్టి. ఇప్పుడు సోనాలికనే ఎందుకు తీసుకున్నారు మీరు?
డీజిల్ యావరేజ్ కోసం sonalika వేసుకున్నాం, మెయింటెనెన్స్ కోసం అన్నీ బాగుంటాయని తీసుకున్నాం. మన గేర్లలో కూడా వచ్చేసి రివర్స్ కూడా 5 గేర్లో పోతుంది, ముంగడికి కూడా అట్లా రన్నింగ్ బాగుంటుంది. ఇది దమ్ము చేయడానికి బాగుంటుంది అని తీసుకున్నాం.
ఓకే, ఇది ఎట్లుంది దమ్ములో ఎట్లుంది బండిది?
బాగా మంచిగా ఉంది.
మైలేజ్లో కానీ దమ్ములో కానీ?
మైలేజ్లో కానీ దమ్ములో కానీ ఏ దిగవట్లనైనా ఇదే మంచిగా నడుస్తుంది.
అంటే ఇప్పుడు మార్కెట్లో ఇంకా వేరే కంపెనీలు కూడా ఉన్నాయి, ఆ కంపెనీ కాకుండా మీరు సోనాలికని ఎందుకు తీసుకున్నారు?
Sonalika డీజిల్ యావరేజ్ వచ్చేసి బండి మంచిగా మెయింటెనెన్స్ ఉంటుంది, తక్కువ ధరలు ఉన్నాయి, కాస్ట్లీ ఉండేవి. వేరే బండ్లు అయితే కాస్ట్లీ ఉంటాయి, ఇదైతే తక్కువ ధరలో అయిపోతుంది మాకని తీసుకున్నాం.
దమ్ములో ఎట్లుంది బండిది? మీ
దమ్ములో బాగా ఉన్నది, ఎంత లోడ్ అయినా ఎగ్గగలుగుతుంది.
4 వీల్ కదా మీరు తీసుకున్నది.
4 వీల్ అవును.
ఓకే, ఇప్పుడు మీరు ఎక్కువ ఈ ట్రాక్టర్తో ఏం పనులు చేస్తారు?
పొలాలు దున్నుతాం రోటవేటర్ వేసి,
రోటోవేటరు.
కేజీలు అవసరమే లేదు, 4 వీల్ కాబట్టి కేజీలు అవసరమే లేదు.
దీని 4 వీల్ కాబట్టి కేజీలు వాడరు.
పత్తి దున్నుతాం,
పత్తి ఏది ఫ్లవ్ వేస్తారా రోటోవేటరా?
రోటవేటర్ కానీ కల్టివేటర్ కానీ. పత్తిలో కూడా దున్నుతుంది
ఓకే, రోటోవేటర్ కొడుతుందా?
కాదు, పత్తిలో కూడా ఎడ్ల లెక్క దున్నుతుంది.
ఆహా,
ఎడ్లకు బదులు ఈ ట్రాక్టరు
ఇది ఆహా, మీరు నాగలి చేయించుకున్నారు అట్లా.
నాగలి చేయించుకున్నాం.
ఓకే, అంటే ఎన్ని ఎకరాలు చేస్తారు ఒక పంటకి?
ఒక పంటకి మేము చేసేది 30 ఎకరం చేస్తాం.
ఓన్లీ దమ్ము
దమ్ము 70 ఎకరం దాకా చేస్తాం.
దమ్ము 70 ఎకరం. ఈ పత్తి చౌకలు
పత్తి చౌకలు అన్నీ 30 ఎకరం,
30 ఎకరం. అంటే సుమారు ఒక సీజన్కి 100 ఎకరాల పైన వేస్తుండ్రు.
100 ఎకరం పైన.
ఇప్పుడు 100 ఎకరాలు వేస్తారు కదా, ఇప్పుడు డ్రైవరు నడుపుతారా మీరే నడుపుతారా బండి?
నేను ఓనే నడుపుకుంటా, ఓనే 100.
ఓన్లీ 100 ఎకరాలు కొడుతారు. ఎట్లుంది ఇప్పుడు కంఫర్ట్, సీటింగ్ కంఫర్ట్ డ్రైవర్
ఇది అలకగా ఉన్నది మనకు, రైతుకు కానీ కస్టమర్లకు ఎవరికైనా కానీ మనకు అనుకూలంగా ఉంటుంది.
బండి?
ఓనర్కి అయితే ఇంకా బాగా సేపు, వేరే బండ్లు అయితే నడపలేడు. ఈ బండి అయితే బాగుంటుంది.
ఇప్పుడు దమ్ము చేసేటప్పుడు మనకు కొన్ని దిగాటు పొలాలు ఉంటాయి కదా, మనకి ఇప్పుడు వడ్ల కటింగ్ దగ్గర కానీ ఎట్లుంటుంది ఇంజను, ఆర్పిఎం డౌన్ అవును కానీ ఇంజన్ మోషన్ ఎట్లున్నది?
ఆర్పిఎం డౌన్ కాదు, మనం పెట్టినంతే ఉంటుంది.
ఎంత పెడితే అంతే
15 పెడితే 15 ఉంటుంది, 20 పెడితే 20, అదే ఆర్పిఎంలో పోతుంది, డౌన్ కాదు ఎక్కువ ఈ బండి అసలే.
అసలే. ఇప్పుడు ఫోర్ వీలర్ ఎట్లుంది మెయింటెనెన్స్? ఫోర్ వీలర్ ఎక్కువ అందరు ఫోర్ వీల్ మన ఆయిల్ సీల్ కూడా అది అంటారు. ఇప్పుడు దీని మెయింటెనెన్స్ ఎట్లుంది?
4 వీల్ ఇప్పుడు నేను 3 సంవత్సరాలే తీసుకున్నా. అసలు నేను ఒక నట్టు కూడా వేయలే, ఆయిల్ చేంజ్ మొన్న చేసిన ఒకసారి, అంతే ఆయిల్ చేంజ్ చేసిన. ఇంతకు మించి దీనికి రూపాయి ఖర్చు పెట్టలే మేము బండికి.
ఇప్పుడు ఇంజన్ ఆయిల్ చేంజ్ ఎన్ని అవర్స్కి ఇది?
ఓన్లీ ఇంజన్ ఆయిల్ 3 సార్లు చేసిన.
3 సార్లు. ఎన్ని గంటలకు ఒకసారి ఇది?
ఇది 150 నుంచి 400, 600, ఇప్పుడు 600 అయింది.
400 వరకు. అంటే పంట పంటకు మీరు వేస్తారు.
పంట పంటకి చేస్తాం.
ఇప్పుడు అందరూ ఫోర్ వీలర్ డ్రైవ్లకి మనకు హైలెక్ టైర్లు వేస్తారు, గ్రూపు మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఇప్పుడు మీకు డైరెక్ట్ ఇవే గ్రూపు బండి వెళ్తుందా ఇట్లా?
ఇవి బాగా అంటే బాగా దిగవట్లలో అయితే మామూలుగా చుట్టుకుంటుంది. కాకపోతే అవి బీకే టైర్లు వేయాలి. బీకే టైర్లు అయితే ఇక దీనికి అసలు ఏది కూడా బాగుంటుంది.
అవసరం లేదు. అంటే మీరు వితౌట్ బికెట్ టైర్లు కాకుండా దున్నుతారు, ఎట్లా వెళ్తుంది బండి?
బీకే టైర్ కాకుండా ఇవి బాగానే వెళ్తుంది. మాకైతే గడ్డ మీద నడవాలి, పొలంలో నడవాలి. ఆ 2 in 1 ఇవి.
2 in 1 ఇవి అదే.
అట్లా రాగాళ్ళు ఉన్నాయి, చౌకలు ఉన్నాయి.
అంటే మీరు రాగలరా లేకపోతే ఎక్కువ చౌకలా? ఎట్లా రాగాలు ఎట్లుంది ఇప్పుడు ఈ టైర్లతో మీరు దమ్ములా?
రాగళ్ళల్లా బాగా దిగవట్లల్లో ఏదో ఒక్కొక్క కాడ చుట్టుకున్నా కూడా వెళ్తుంది అట్టనే. మా దుబ్బల్లనైతే అసలు నీకు 4 వీల్ వేయకున్నా కూడా బండి అలకపోతుంది.
అంటే దమ్ము అట్లుంది ఇంజన్లో.
బండి దమ్ము అట్లుంది ఇంజన్.
రివర్స్ స్పీడ్ ఎట్లుంది?
రివర్సు 5 గేర్లో పోద్ది, దమ్ముల ఫుల్ పోతుంది.
దమ్ములో మనకు వెనక వస్తాం కదా.
అన్ని బండ్ల కంటే ఇదే మంచిగా పోతుంది.
ఇప్పుడు మీరు పాత బండి వాడినా అన్నారు కదా, పాత బండికి ఈ బండికి తేడా ఏంటిది?
పాత బండి అవి వేస్ట్. అవి ఏంటంటే అది 2 వీల్ ఉండే నాకు, 4 వీల్ వచ్చేసి ఇలా డీజిల్ ఎవరేజ్ వస్తుందని తీసుకున్నా. ఇది అయితే ఇక మనకి ఏడంటే ఆడ డైరెక్ట్ పోయి దున్నగలుగుతాను.
డైరెక్ట్గా పని కూడా మనకు సులువు అయిపోతుంది.
అదైతేనేమో కేజీలు వేయాలి 2 వీల్ తీసుకుంటే. 4 వీల్ తీసుకుందాం అనుకున్నా అది డీజిల్ యావరేజ్ మంచిగా ఉండదు కొంచెం, అది బాగా పెద్దగా ఉంటుంది బండి, అది మంచిగా లేదని ఇది తీసుకున్నాం.
ఇప్పుడు ఇది ఫోర్ వీలే కదా, ఫోర్ వీలర్ మైలేజ్ ఎట్లుంది ఇప్పుడు?
4 వీల్ మంచిగా ఉంటుంది. ఇది
గంటకి ఎంత తాగుతుంది ఇప్పుడు దమ్ముల రోటావేటర్తో?
గంటకు 5 నుంచి 6 తాగుతుంది.
అదే మిగతా బండ్లు అయితే 8, 9, 10.
అది మిగతా 9 10 తాగుతుంది, 8 9.
అంటే మనకు భూమిని బట్టి మైలేజ్
భూమిని బట్టి బాగా లోడ్ ఎత్తే ఇక ఒక లీటర్ అటు ఇటు.
అటు ఇటు. ఓకే. ఇప్పుడు మీ గ్రామంలో మొత్తం Sonalika ట్రాక్టర్లు ఎన్ని ఉన్నాయి?
అన్ని బండ్ల కంటే సోనాలికే బాగా ఉన్నాయి.
ఇక్కడ సుమారు ఎన్ని ఉన్నాయి?
సుమారు 40 నుంచి 50 ట్రాక్టర్లు సోనాలికే ఉన్నాయి. మిగతా అన్ని కలిసి 30 ట్రాక్టర్లు ఉన్నాయి.
మిగతా 30 ఉంటే 40 నుంచి 50 ట్రాక్టర్స్ Sonalika.
సోనాలికే ఉన్నాయి.
అవును, అదే ఎక్కువ చూస్తున్నాను నేను. చూసినప్పుడు కూడా మొత్తం ఇంటి ముందు మొత్తం అన్ని Sonalika కనపడుతున్నాయి.
మొత్తం Sonalika. అది మెయింటెనెన్స్ కోసం మాకు డీజిల్ యావరేజ్ కానీ.
అంటే ఇక్కడ కరీంనగర్లో తీసుకున్నది ఎలా ఉంది వాళ్ళ దగ్గర ఇప్పుడు సర్వీస్ కానీ?
కరీంనగర్. సర్వీసు బాగానే ఉంది. ఇంటికి వచ్చి చేసే ఉద్దేశం ఉంది, వాళ్ళు మంచిగా చేస్తారు.
ఓకే. ఇప్పుడు ఇంకా ఎవరైనా మీ విలేజ్లో ట్రాక్టర్ కొనాలనుకుంటే మీరు రిఫర్ చేస్తారు ఈ ట్రాక్టర్ని?
చేస్తాం. నేను మందికి కూడా చాలామందికి చెప్పిన, చాలామంది నన్ను చూసి బండ్లు తీసుకున్నారు.
ఓకే. ఇప్పుడు ఈ ట్రాక్టర్ మీరు ఇష్టపడి తీసుకున్నారు కదా, ఈ ట్రాక్టర్లో ఏమేమి ఫ్యూచర్లు మీకు బాగా నచ్చినాయి?
నాకు గేర్ బాక్స్ కానీ బాగా నచ్చింది. మా డ్రైవర్కు అనుకూలంగా కూర్చోడానికి కూడా ప్లేస్ మంచిగా ఉంది. వేరే బండ్లలో ఇట్లా ఉండదు. డీజిల్ యావరేజ్ కోసం తీసుకున్నాము.
ఓకే.
ఈ ముంగట ఫోర్ వీల్ కానీ మాకు చాలా నచ్చింది. దిగవాట అనేది ఎక్కడ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది చక్కనే.
ఫోర్ వీల్లో ఇప్పుడు కొన్నిటికి వేరే మౌంట్ వేరే వస్తాయి కదా, ఇది ఈ టైప్ వేరే ఉంది, ఇది కరోరా మౌంట్ ఇది.
ఈ ఫోర్ వీల్ వేరే మాట మంచిగా ఉండదు, క్రాస్ మంచి.
ఇప్పుడు దానికి దీనికి తేడా ఏంటి? ఇప్పుడు కొన్ని Sonalika కూడా ఆ మౌంట్ కూడా ఉన్నాయి,
ఆ మౌంటు పాత మోడల్లో వచ్చినాయి, అప్పుడు బాగాలేవని మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్లో తీసిర్రు, ఇవి బాగా వచ్చినాయి.
పాత మోడల్. అదే దానికి సింగిల్ సిలిండర్ వచ్చు స్టే.
ఇవి హైట్ పెంచారు కొంచెం, అవి క్రాస్ ఉండే, ఇవి స్ట్రేట్గా ఇచ్చి మంచిగా ఇచ్చారు కాబట్టి మంచిగా ఉంది.
ఓకే. ఇప్పుడు ఈ ట్రాక్టర్ కొన్నప్పటి నుంచి ఎన్ని గంటలు నడిచింది?
ఇప్పటి వరకు 650 గంటలు నడిచింది.
అండ్ రిపేరు మెయింటెనెన్స్ ఎలా
రూపాయి రిపేర్ లేదు, ఓన్లీ డీజిల్ పోసుడు, ఆయిల్ చేంజ్ చేసి తప్ప ఒక నట్టు కూడా వేయలే.
వేయలే అండి.
బాగా నడిచింది మంచిగా.
అంటే ఇప్పుడు ఇంకా ఏమన్నా కొత్త ట్రాక్టర్ కొనే ఆలోచన ఉందా మీకు?
కొత్త ట్రాక్టర్ కొన్నా కూడా దీనిలోనే సిరీస్ అని కొత్త బండ్లు వచ్చినాయి, దాన్ని తీసుకుంటాం కానీ మాకు వేరే బండి ఆలోచన లేదు.
వేరే కంపెనీ కోరు, ఓన్లీ సోనాలికనే మళ్ళా.
వేరే కంపెనీకి అయితే పోము, ఓన్లీ Sonalika. మెయింటెనెన్స్లో మాకు ఇది బాగా నచ్చింది.
ఓకే. ఇప్పుడు ఈ బండిలో హైడ్రాలిక్ ఎట్లుంది
హైడ్రాలిక్ ఆ బండ్ల కంటే ఇది హైట్ బాగానే లేస్తుంది.
పైకి? ఇలా
అంతకుముందుకున్నా కంటే దీన్ని బాగా హైట్ లేస్తుంది, మంచిగా ఉంది. ఆ వెనక ఎంత వెయిట్ వేసినా కూడా బండి ముంగట అనేది లేవదు. ఇది
వెయిట్ ఎక్కువ ఇచ్చింది కాబట్టి మనకు వడ్లె కాడ లేవది.
వెయిట్ ఎక్కువ ఉంది కాబట్టి హైట్ ఎంత ఉన్నా లేవది.
లేవది.
ఒడ్లేక కాడ కానీ బండి లేవది. వెనుక 6 నుంచి 7 క్వింటాలు వేసిన బండి ఆ హైడ్రాలిక్ మీద లేవట్టుకపోతుంది. అది బండి అనేది లేవది,
లేవది ముందనేది లేవనియది.
లేవనిది.
ఓకే.
ముంగట వెయిట్ ఎక్కువ ఉంది కాబట్టి బాగుంది.
ఇప్పుడు ఇది జాకీ సపరేట్ ఇచ్చారు లివరు,
అవును, అది మళ్ళీ ఇది ఒకటి ఈ ఎర్రలీకు లివర్ కూడా జాక్ కోసం సపరేట్ ఇచ్చారు, ఇలా మంచిగా ఉంది ట్రాలీ యూజ్ చేసుకోవడానికి.
ఇది మన ట్రాలీకి యూజ్ చేసుకోవడానికి కానీ.
ఇది దీనికి సపరేట్ ఉంది హైడ్రాలిక్, దాని ట్రాలీ వరకు వేరే ఉంది, దీని దానికి సంబంధం ఉండదు, బాగుంది అది.
అంటే ఇది దీనికి దానికి సంబంధం ఉండదు.
మంచిగా ఉంది.
ఓకే అన్న, మీ అనుభవాన్ని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. ఇప్పుడు మా ప్రేక్షకులకు ఏమని చెప్తారు మీ బండి గురించి?
బండి చాలా బాగా నచ్చింది. ఎవరన్నా ప్రేక్షకులు కానీ నన్ను అడిగినట్టయితే ఇలాంటి బండే తీసుకోవాలని నేను అందరికీ నా తోటి రైతులకు కూడా నేను చెప్పగలుగుతాను.
అదే రైతులకు ఏమని చెప్తారని, Sonalika ప్రిఫర్ చేస్తారా అని?
రైతులకు. అవును, Sonalika ఎక్కువ మా ఊళ్ళో యూజ్ చేస్తాము. ఆ చుట్టుపక్కల కూడా ఇవే ఎక్కువ యూజ్ అవుతాయని కోరుకుంటున్నాను.
ఓకే, ధన్యవాదాలు.
Okay, thank you.
Friends చూసారు కదా, ఒక రైతు అయితే Sonalika Mahabali RX 42 అయితే గత 3 సంవత్సరాల నుంచి అయితే వాడుతున్నాడు. తన అనుభవాన్ని అయితే పంచుకున్నాడు. మనకు మెయింటెనెన్స్, ట్రాక్టర్ మెయింటెనెన్స్ కానీ, రోటోవేటర్ హైడ్రాలిక్ గురించి కానీ మనకు పూర్తిగా తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.